ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
సిపిఎస్ ఉద్యోగుల సంఘం TGCPSEU రాష్ట్ర శాఖ పిలుపు మేరకు సూర్యాపేట జిల్లా అధ్యక్షులు నేరల్ల దేవరాజు అధ్యక్షతన నిర్వహించిన రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగుల గోడు కార్యక్రమంలో భాగంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో నివాసం ఉంటున్న రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగి క్రాఫ్ట్ టీచర్ జాన్ కిషోర్ ఇంటికి వెళ్లి వారిని పరామర్శించారు. భాగంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగవెల్లి ఉపేందర్, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు మన్నూరు నాగన్న, పలమేష్, మల్లికార్జున్, రవీందర్, సుధాకర్, కేశవరెడ్డి, సైదులు, చిత్తరంజన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను దోమలపల్లి హై స్కూల్లో ఎయిటీ సిక్స్లో అపాయింట్ అయ్యాను as a daily wages vocational ఇన్స్ట్రక్టర్గా. కింద పడి నడుము ఫ్రాక్చర్ అయింది. నడుము ఫ్రాక్చర్, తొడు తొడ ఎంత రాడ్లు వేశారు. రాడ్లకు దరిదాపు ఐదు లక్షల దాకా ఖర్చు అయింది. నా పరిస్థితి చాలా దీనంగా ఉంది. కానీ నాకు ఏదైనా బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చింది. బ్రెయిన్ స్ట్రోక్ రావటం వల్ల మాట రాక పడిపోయింది. తర్వాత కొంచెం ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మాట వస్తుంది. ఇప్పుడు మాట వస్తుంది, నడవలేకపోతున్నాను. చాలా దయనీయంగా ఉంది నా పరిస్థితి. ఇంట్లో కూడా పరిస్థితి బాగాలేదు. ఆ, మా అందరూ చనిపోయారు, నేను ఒక్కడనే ఉన్నాను. ఇంకా నా తరపు నుంచి కూడా ఎవరు లేరు సార్, నాకు సహాయం చేసే వాళ్ళు కూడా లేరు. మా తమ్ముడు ఉంటే చనిపోయాడు, చెల్లెలు ఉంటే చనిపోయింది, అందరు కూడా చనిపోయారు. మా నాన్నగారు, మా అమ్మగారు కూడా చనిపోయారు అందరూ. నేను ఒక్కడనే ఉన్నాను. నాకు కూడా పెన్షన్ లేకపోవటం వల్ల చాలా దుర్భరంగా ఉంది నా జీవితం. బెడ్కే అంకితమై ఉన్నాను. ఇది ఇక్కడ ఏది మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే సీఎం గారు వరంగల్ సభలో కూడా చెప్పారు, సిపిఎస్ నుంచి ఓపీఎస్కి మారుస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. కానీ దాన్ని అసలు పట్టించుకోనే పట్టించుకోలేదు. ఏం
నా పేరు Nagavelli Upender, Telangana Contributory Pension Scheme Employees Union T G C P S U రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. సిపిఎస్ విధానం వల్ల జరిగే నష్టాలను, రిటైర్డ్ మరణించిన సిపిఎస్ ఉద్యోగుల కుటుంబాల కన్నీటి గాథను వెలుగులోకి తీసుకొస్తూ తద్వారా ప్రభుత్వాలను ఆలో ఆలోచింపజేసే కార్యక్రమంలో భాగంగా నేడు రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగుల గోడు కార్యక్రమంలో భాగంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రిటైర్డ్ సిపిఎస్ ఉద్యోగి జాన్ కిషోర్ గారి ఇంటికి రావడం జరిగింది. నిజంగా నేడు వారి కుటుంబం పరిస్థితి దయనీయ స్థితిలో ఉన్నది. మంచానికే తి- పరిమితమై ఉన్నాడు సారు. సుమారు ముప్పై తొమ్మిది సంవత్సరాలు ప్రభుత్వ సేవ అందించి, మరి సిపిఎస్ విధానంలో ప్రతి పదిహేను సంవత్సరాలు కొనసాగి లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో రిటైర్ అయినాడు. రిటైర్మెంట్ కంటే వన్ ఇయర్ ఫిఫ్టీన్ డేస్ ముందే ప్రమాదానికి గురై సార్ యాక్సిడెంట్లో కాలు ఇంజూర్ అయ్యి, అదేవిధంగా బ్రెయిన్లో క్లాట్ అయిపోయి మంచానికి పరిమితమై ఉన్నాడు. రిట- రిటైర్మెంట్ క్రమంలో అంతకుముందు ఉన్నటువంటి వన్ ఇయర్ అరియర్స్ జమ కాకపోవడం వల్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకోకపోగా ప్రతి నెల వస్తున్నటువంటి పెన్షన్ కూడా పొందలేక, సిపిఎస్ విధానంలో వస్తున్న పెన్షన్ కూడా పొందలేకపోయిండు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేయండి, రెండు లక్షల యాభై వేల ఉద్యోగ ఉపాధ్యాయుల కుటుంబాలలో వెలుగులు నింపాలని, చనిపోయిన రిటైర్ అయిన కుటుంబాలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నమస్కారం. నా పేరు నేరెళ్ళ దేవరాజు, TGCPSEU సూర్యాపేట జిల్లా అధ్యక్షుని. ఈ సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని తీసుకురావాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ సిపిఎస్ ఉద్యోగుల సంఘం గత దశాబ్ద కాలంగా సిపిఎస్ను రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాము. సిపిఎస్ అనేది ఎంత దుర్మార్గమైన పద్ధతో మనందరికీ తెలిసిన విషయమే. ఎంతోమంది సిపిఎస్ ఉద్యోగులు రిటైర్ అయి చనిపోయిన కుటుంబాలు ఈరోజు రోడ్డున పడుతున్నాయి. అందులో భాగంగానే నేడు ఈరోజు జానకిషోర్ గారిని కలవడం జరిగింది. నిజంగా ఒక సిపిఎస్ ఉద్యోగి దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు కాంట్రాక్ట్ ఉద్యోగిగా, ఆ తర్వాత క్రాఫ్ట్ టీచర్గా పదిహేను సంవత్సరాలు రెగ్యులర్ జీవితం ప్రభుత్వ ఉద్యోగిగా బాధ్యతలు నిర్వర్తించి ఈరోజు కనీసం ఒక్క రూపాయి కూడా పెన్షన్ లేకుండా జీవితం గడుపుతున్నారంటే ఎంత దయనీయ పరిస్థితుల్లో ఉన్నదో వాళ్ళ కుటుంబం ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తున్నది. ఇటువంటి ఇటువంటి దుర్మార్గమైనటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని మరొకసారి తెలంగాణ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేస్తున్నది.
నమస్కారం, నా పేరు పరమేశు, TGCPSEU సూర్యాపేట జిల్లా. మేము సిపిఎస్ ఉద్యోగులం. మేము రిటైర్ అయిన తర్వాత కనీసం జీవనోపాధి కూడా ఆదాయం లేకుండా పెన్షన్ రావడం లేదు. సామాన్య ప్రజలకు వచ్చే పెన్షన్ అంతా కూడా మాకు రావడం లేదు. పాత పెన్షన్ సాధన అనేది మాకు జీవస్మరణ సమస్య. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో మరి అధికారంలోకి రాగానే ఆరు నెలల లోపు సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇచ్చింది. కాబట్టి.
నమస్కారం అండి. ఈరోజు సూర్యాపేట జిల్లాలోని యా యాదాద్రి టౌన్షిప్లో సిపిఎస్ ఉద్యోగి విరమణ తర్వాత ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడో చూడడానికి వచ్చాం. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడక ముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా త్వరగా ఈ సమస్యని పరిష్కరించి సిపిఎస్ మిత్రులందరినీ కూడా ఓపీఎస్లోకి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇటువంటి సిపిఎస్ బాధితులు చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి రావాల్సిన గ్రాట్యుటీ కానివ్వండి, వివిధ సౌకర్యాలు చాలా త్వరగా ఇప్పిస్తే బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం. Thank you.